సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కాంకోల్ టోల్ ప్లాజా వద్ద వాహనాలు తనిఖీలో భాగంగా ముంబై నుండి హైదరాబాద్ వెళ్తున్న మూడు వాహనాలు ముప్పై రెండు కిలోల ఎండు గన్ పట్టుకున్న మునిపల్లి పోలీసులు ఎనిమిది మంది నిందితులకు గాను నిందితులను నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు

ఈరోజు ఉదయం కంకోల్ టోల్ ప్లాజా వద్ద సంగారెడ్డి సిసిఎం సిసిఎస్ టీం అండ్ మునిపల్లి ఇన్స్పెక్టర్ కొండాపూర్ ఎస్ఐ మునుపల్లి ఒక మెగా వెహికల్ చెక్కింగ్లో ఇంపార్టెంట్ ట్రగ్ పెట్లర్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది ఈ గ్యాంగ్ లీడర్ బికాష్ కుమార్ ఒరిస్సాస్ ఎంజైనా చిన్న పెట్లర్ గంజాయి స్మగ్లింగ్ చేస్తుంటారు ఒక త్రో హ్రీ హండ్రెడ్ కేజీస్ గాంజాను మహారాష్ట్ర తీసుకెళ్ళి అక్కడ త్రీ హండ్రెడ్ కేజీస్ అక్కడ డిస్పోజ్ చేసిన తర్వాత ఒక థర్టీ టూ కేజెస్ మళ్ళీ పటంచెర్ ఏరియాలో డిస్పోజ్ చేయడానికి తిరిగి వచ్చే క్రమంలో వెహికల్ చెకింగ్లో విత్ గాంజాతో పాటు నలుగురు పట్టుకోవడం జరిగింది ఈ గ్యాంగ్లో టోటల్గా ఎయిట్ మెంబెర్స్ ఉన్నారు ఫోర్ మెంబర్స్ పట్టుకోవడం జరిగింది దానిలో త్రీ మెంబర్స్ మహారాష్ట్రకు చెందినవారు వీళ్ళంతా సప్లయర్స్ మహారాష్ట్రలో పర్చేజర్స్ అండ్ సప్లయర్స్ మెయిన్ అక్యూస్డ్ వికాస్ కుమార్ మాలి ఒరిస్సా స్టేట్ అతను అతడే కల్టివేటర్ అతడే సప్లయర్ అతనే ట్రాన్స్పోర్టర్ మహారాష్ట్రకి వెళ్ళిన తర్వాత మహారాష్ట్ర సంబంధించిన స్మగ్లర్స్తో కలిసి అమ్మేసి తిరిగి మళ్ళీ అతను ఒరిస్సా వెళ్ళిపోతాడు అన్నట్టు ఈ గ్యాంగ్ రెండు వెహికల్ యూజ్ చేస్తుంది ఒక వెహికల్ పైలట్ వెహికల్గా యూజ్ చేస్తుంది బలోరే వెహికల్ ఒక టెన్ కిలోమీటర్స్ బిఫోర్ పోలీస్ చెకింగ్ చేసుకుంటూ పోతుంది రెండో వెహికల్లో మెటీరియల్తో పాటు రెండో వెహికల్ వేస్తుంటారు ఆ వెహికల్ని ఒక సపరేట్ పొలరో వెహికల్ని మాడిఫై చేసి లోపల ఆ గంజా టమాటా బాక్సెస్ పెట్టి పైన లోపల కనుక గంజాయ బాక్సెస్ ఈ మెటీరియల్ స్మగ్లింగ్ స్మగ్లింగ్ చేస్తున్నారు ఈ గ్యాంగ్లు కొంతమంది కూడా అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయితుంది వాళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాం సిసిఎస్ సంగారెడ్డి టీమ్ అండ్ మునుపల్లి ఎస్ఐటి సిఐ కొండాపూర్ వీళ్ళందరూ వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ కేసును పట్టుకోవడం జరిగింది కనుక ఈ కేసులో ఉన్న వాళ్ళ పోలీసు వాళ్ళందరూ కూడా సూటబుల్ రివర్స్ సో డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది